రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే రెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో వంద రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు యాభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఎనిమిది రూపాయలు పచ్చిమిర్చి అరవై ఒక్క రూపాయి పొటాటో నలభై ఆరు కిలోల బస్సా వెయ్యి నాలుగు వందల రూపాయలు కాకరకాయ కిలో నలభై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం No, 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 please <laughs>

કોણ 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 ઓકે ઇન્નો રમે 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 ર

あれ <music> <music>